అత్తాకోడళ్ళు శారద, anamika కలిసి ఏర్పాటు చేసుకున్న ఆర్గానిక్ పీతల పులుసు అనే ఫుడ్ ట్రక్ చాలా రద్దీగా ఉంటుంది. డబ్బులు పట్టుకుని శారదా ఆంటీ నాకివ్వు, anamika సిస్టర్ నాకివ్వు అంటూ గోల గోల చేస్తూ ఉంటారు. ఆ ట్రక్కి కొంచెం దూరంలో ఉన్న వర్ష ఆ గోలను భరించలేకపోతుంది. కోపంగా తన ఫ్రెండ్ సౌమ్యకి ఫోన్ చేసింది. హాస్టల్ గదిలో ఉన్న సౌమ్య కాల్ని రిసీవ్ చేసుకుంది. హ్యాపీగా
వర్ష, 100 రూపీస్ పీతల పులుసు దొరికిందా? ఏంటే దొరికేది, ఇక్కడికొచ్చుడు ఎంత గోల గోలగా ఉందో. ఫిష్ మార్కెట్ గోలగా ఉంటుందని తెలుసు, కానీ పీతల పులుసు ట్రక్ దగ్గర కూడా ఇలా ఉంటుందనుకోలేదు. మరి అత్త కోడళ్ళ ఆర్గానిక్ పీతల పులుసు అంటే ఏమనుకున్నావు వర్ష? నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా. ఇప్పుడు చూసావా మరి అక్కడెంత గోలగా ఉందో. నేను హాస్టల్కి వచ్చేస్తున్నాను సౌమ్య. పీతల పులుసు తీసుకున్న తర్వాతే హాస్టల్కి రా వర్ష. కావాలంటే నేను రైస్ వండి పెడతాను, అరగంట లేటైనా పర్వాలేదు. నువ్వు మాత్రం పీతల పులుసు తీసుకున్న తర్వాత హాస్టల్కి వచ్చేయి.
సౌమ్య ఫోన్ పెట్టేసింది. కోపంగా వర్ష సౌమ్యని తిట్టుకుంటూ అత్తాకోడళ్ల ఆర్గానిక్ పీతల పులుసు ట్రక్కు దగ్గరికి వచ్చింది. పీతల పులుసు కోసం ఎగబడుతున్న వాళ్ళని చూసి కోపంగా గట్టిగా అరిచింది. ఆ అరుపుకి అందరూ భయపడి తప్పుకున్నారు. ఇక వర్ష anamika దగ్గరికి వచ్చింది. డబ్బులిచ్చి తనకి కావాల్సిన పీతల పులుసుని తీసుకుని వెళ్ళింది. అక్కడ మళ్లీ గోళ మొదలైంది. anamika అప్పుడే మైక్ ఆన్ చేసింది.
దయచేసి అల్లరి చేయకండి ప్లీజ్. బిల్ కౌంటర్ దగ్గర డబ్బులు కట్టేసి బిల్ తీసుకుని లైన్లో రండి. మీ అందరికీ ఇష్టమైన పీతల పులుసుని తీసుకుని వెళ్ళొచ్చు
అని చెబుతూ ఉంటుంది anamika. అత్తగారు శారద బిల్ మిషన్ పట్టుకుని కూర్చుంటుంది. అందరూ లైన్లో వెళ్ళి డబ్బులు కట్టేసి బిల్లు తీసుకుంటూ ఆ బిల్ని కౌంటర్ మీదున్న అనామికకి ఇచ్చేవాళ్ళు. anamika వాళ్ళకి పీతల పులుసు కట్టేసి ఇచ్చేసేది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళు మొదలుపెట్టిన పీతల పులుసు వ్యాపారం బాగా నడుస్తూ ఉంటుంది. కావాల్సిన డబ్బుల్ని సంపాదించి పెడుతూ ఉంటుంది. బెడ్రూంలో అత్తాకోడళ్ళు తమకొచ్చిన లాభాన్ని లెక్క చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు.
అత్తయ్య, నాకు ఒక ఐడియా వచ్చింది. నాకు కూడా ఒక ఐడియా వచ్చింది కోళ్ళ. అత్తయ్య, ముందుగా నాకు వచ్చిన ఐడియా గురించి చెప్తాను. లేదు లేదు కోళ్ళ, ముందు నాకు వచ్చిన ఐడియా గురించే చెప్తాను
అని అత్తాకోడళ్ళు మాటలతో గొడవపడుతూ ఉంటారు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు అత్తాకోడళ్ల మాటలు గొడవ విని పరుగున అక్కడికొచ్చారు. అత్తాకోడళ్ళు వాళ్ళని చూసి గొడవ ఆపేస్తారు.
ఏమైందండి? ఏమైంది బాబు? ఎందుకలా కంగారు పడతా వచ్చారు?
అదే నేను అడుగుతున్నాను శారదా, మీ అత్తాకోడలికి ఏమైంది? ఎందుకలా మాటలతో గొడవ పడుతున్నారు?
గొడవ లేదు, ఏం లేదు. పీతల పులుసు వ్యాపారం మీద వచ్చిన డబ్బుల్ని కౌంట్ చేస్తున్నాం. మీరు టీవీ చూసుకోండి, ఎలాండి.
ప్రసాదు, రమేష్లు హాల్లోకొచ్చారు. టీవీ చూసుకుంటూ ఉంటారు. బెడ్రూంలో అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉంటారు.
కోళ్ళ, మాటలతో మనం అరుచుకోవడం ఏం బాగాలేదు. నాకు వచ్చిన ఐడియా చెప్తా నేను. చెప్పండి అత్తయ్య. మనం రోజు లంచ్ టైంలో పీతల పులుసు పెడుతున్నాం కదా, అమ్మకం బాగానే ఉంది కాబట్టి నైట్ కూడా పీతల పులుసు చేసి అమ్మితే ఎట్టా ఉంటుంది చెప్పు.
వారేవా అత్తయ్య, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. లంచ్ టైంలో పీతల పులుసు ఇంత బాగా అమ్ముడవుతుందనుకుంటే నైట్ కూడా మనం పెట్టామనుకోండి, అప్పుడు కూడా అమ్ముడుపోవచ్చు కదా. నేను కూడా ఆలోచన చేశాను, అదే విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. సర్లే కోళ్ళ, ఇద్దరు ఆలోచన బాగానే ఉంది. నైటు పీతల పులుసు చేసి అమ్ముకుందాం, ఇంకెక్కువ డబ్బులు వస్తాయిగా. కానీ కోళ్ళ, మనకేం పీతలు కావాలి, వాటి గురించి కూడా మరి మనం ఆలోచించాలి కదా. పీతలు లేకుండా మనం నైట్కి పీతల పులుసు చేసి ఎట్టా అమ్ముతాం చెప్పు. అవునత్తయ్య, మనం అసలు ఆ విషయాన్నే మర్చిపోయాం. ఇప్పటికే మనం ఆర్గానిక్ పీతల పులుసు అని చెప్తూ అమ్ముతున్నాం, కానీ మనం చేస్తుంది. గట్టిగా మాట్లాడబాకే, తండ్రి కొడుకులు కనుక విన్నారంటే మనం చేస్తున్న మోసం బయటపడిపోద్ది. అప్పుడు మనం ఇప్పుడు లంచ్ టైంలో చేస్తున్న ఈ పీతల పులుసు వ్యాపారం కూడా చేయలేము. అయితే అత్తయ్య, మనం ఇంటి దగ్గర పీతల గురించి ఏం మాట్లాడకూడదు. ఎలాగో మనం తెల్లవారుజామునే పీతల చెరువు దగ్గరికి వెళ్తున్నాం కదా, అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం నేను అందరికీ టీలు ఇచ్చేసి వస్తాను.
anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదొక జాతీయ రహదారి. రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టు కింద నిలబడిన సుదర్శన్ సెల్ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. సుబ్బయ్య, చనిపోయినా ప్రాణాలతో ఉన్నా ఏవైనా పర్వాలేదు, మనకి పీతలు కావాలి. ఇప్పుడు వాటికి మార్కెట్లో మంచి ధర ఉంది. చచ్చినా బ్రతికినా పర్వాలేదు, మనకి పీతలు కావాలి అంతే. మనం రోజూ కలుసుకునే చోటే నేను డ్రమ్ముతో ఉన్నాను, నువ్వు పట్టుకున్న పీతల్ని తీసుకొచ్చాయి అని ఫోన్ పెట్టేశాడు సుదర్శన్. రాత్రి 9 గంటల సమయం. ఇంటి బయట నిలబడి శారద సుదర్శన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
సుదర్శనం, రోజు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు తీసుకొచ్చిన పీతల డ్రమ్ముని చెరువు గట్టునున్న చెట్టు దగ్గర పెట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపో. నేను నా కోళ్ళు ఉదయం వచ్చి మేం చేయాల్సిన పనులు మేం చేసుకుంటాం.
అప్పుడు సుదర్శన్ ఒక గుడిసెలో ఉన్నాడు. అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేయటం, ఇచ్చింది తీసుకోవటమే నాకు తెలిసింది. ఎప్పట్లాగే పీతలున్న డ్రమ్ముని తీసుకొచ్చి చెరువు దగ్గర పెడతాను. ఇక మీ ఇష్టం. మరి డబ్బులు మేడం?
నీకు రావాల్సిన డబ్బులు రేపు వస్తాయిలే.
అలాగే మేడం.
జాగ్రత్తగా ఉండు సుదర్శనం, ఎట్టి పరిస్థితుల్లోనూ.
మనం చేస్తున్న నకిలీ పీతల వ్యాపారానికి ఎలాంటి ఇబ్బంది రాదు మేడం. పెద్దసారికి చిన్నసారికి తెలియకుండా మీరు జాగ్రత్తగా ఉండండి చాలు. శారద ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్తుంది. డైనింగ్ టేబుల్ మీద అందరూ కూర్చొని తింటూ ఉంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. తెల్లవారుజామున 5 గంటల సమయం. అత్తాకోడలిద్దరూ చెరువు దగ్గరున్న డ్రమ్ము దగ్గరికి వచ్చారు. ఆ డ్రమ్ముని తెరిచి చూస్తారు. అందులో కొన్ని చనిపోయినవి, కొన్ని బ్రతికున్న పీతలు ఉంటాయి. అత్తాకోడలు దిక్కులు చూసి ఎవరూ వాళ్ళని గమనించటం లేదు అని డ్రమ్ములో నుంచి పీతల్ని తీసి చెరువులో వేస్తారు. తిరిగి ఏమీ తెలియనట్టుగా చెరువులోకి దిగి వలవేసి వాటిని పడుతూ ఉంటారు. అలా అత్తాకోడళ్ల పీతల పులుసు వ్యాపారం సాగుతూ ఉంటుంది. ఒకరోజున అత్తాకోడళ్ళు చెరువు దగ్గర కంగారు పడుతూ ఉంటారు.
ఇప్పుడేం చేద్దాం కోళ్ళ? నిన్నటి నుంచి పీతలు తీసుకొచ్చే సుదర్శన్కి ఫోన్ గలవట్లా. వేరే వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏమో మా దగ్గర లేవు. మరి ఇప్పుడు ఎట్టా?
నన్ను అడిగితే నాకు మాత్రం ఏం తెలుసు అత్తయ్య, నేను ఎన్నోసార్లు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకోమని చెప్పాను. మీరే నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు లబోదిబ్బ అంటే ఎలా చెప్పండి?
అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉండగా ప్రసాదు రమేష్లు వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారదా, అక్కడ లంచ్ టైం అవుతుంటే ఇంకా మీరు ఇక్కడేం చేస్తున్నారు? పీతల్ని పట్టుకొని ఇంటికెళ్ళేదెప్పుడు? పీతల పులుసు పెట్టేదెప్పుడు? వ్యాపారం చేసేదెప్పుడు? ఏమైంది anamika?
మావయ్య, మీరు మమ్మల్ని మన్నించాలి.
మాకు తెలుసు కోళ్ళ, ఆర్గానిక్ పీతల పులుసని మీరిద్దరూ వ్యాపారం చేస్తున్నప్పుడే మా ఇద్దరికీ అనుమానం వచ్చింది. అప్పుడే నేను కొడుకు మిమ్మల్ని ఫాలో అయ్యాం చూద్దామని. ఈ అత్తాకోడలు ఎంతకాలం ఈ ఆర్గానిక్ పేరు చెప్పి పీతల పులుసు వ్యాపారం చేస్తారో చూద్దామని ఊరుకున్నాం. ఆ మాటకి అత్తాకోడలిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అమ్మా anamika, ఇంతకాలం డబ్బు కోసం ఇలా చేశారని మేము అర్థం చేసుకున్నాం. కావాల్సిన డబ్బైతే సంపాదించుకున్నారు కదా, ఇంకా ఎందుకు ఇలా ఆర్గానిక్ పేరుతో ఇలాంటి అత్యాస పనులు చేస్తున్నారు? దయచేసి ఆపేయండి. వద్దు, నా మాట విని ఆపేయండి. అదే మనకు మన కుటుంబానికి మంచిది. శారద, నేను గాని కొడుకు గాని పీతల వ్యాపారం చేయడం మానేయండి అని చెప్పటంలా, ఇట్లా అత్యాస వ్యాపారం చెయ్యొద్దని చెప్తున్నాను. ఎలాగూ మన దగ్గర డబ్బులున్నాయిగా, ఓ చెరువును తీసుకోండి, పీతలను అందులోనే పెంచండి, వాటిని పట్టుకోండి, వాటితో పులుసు చేద్దాం. చూస్తామని వచ్చిన వాళ్ళకి ఒక టికెట్ పెట్టి చెరువు దగ్గరికి తీసుకొచ్చి మరీ చూపిద్దాం. అప్పుడు వాళ్ళు ఎంతో సంతోషపడతారు. నిజమే, వీళ్ళు చెప్పినట్టుగానే ఆర్గానిక్ పీతల పులుసు చేసి అమ్ముతున్నారనే గుడ్ నేమ్ కూడా మనకు వస్తుంది. మన బిజినెస్ మరింత పెరుగుతుంది. మీరు ఆలోచించండి. అత్తాకోడళ్ళిద్దరూ తాము ఇన్నాళ్ళు తప్పు చేసినట్టుగా తలదించుకుంటారు. అత్యాశతో వచ్చే డబ్బు అనేక ఇబ్బందులు గురిచేస్తుంది. మనశ్శాంతిని మనకి లేకుండా దూరం చేస్తుంది. చివరికి మనుగడ కూడా పూర్తిగా కనబడనీయకుండా చేస్తుంది. ఇంకా మీ ఇష్టం అని చెప్పి ప్రసాదు రమేషు ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
కోళ్ళ, మీ మావయ్య అబ్బాయి చెప్పింది విన్న తర్వాత నాకు మనం చేస్తున్నది తప్పు అనిపిస్తుంది. అవునత్తయ్య, ఇంతకాలం డబ్బు మీద ఇష్టంతో ఆర్గానిక్ పీతల పులుసని అబద్ధం చెప్పాం. ఆరోగ్యంతో ఆటలు ఆడుకున్నాం. ఇక్కడి నుంచి ఆటలొద్దు, నిజం చేద్దాం. అవును కోళ్ళ, మన దగ్గరున్న డబ్బుతో మనమే ఒక చెరువును కొనుక్కొని పీతలను పెంచుకుంటా పీతల పులుసు వ్యాపారం చేసుకుందాం. అలాగే అత్తయ్య, అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఎవరిని బ్రతిమలాడాల్సిన ఇబ్బంది లేదు
అని అత్తాకోడళ్ళు ఆ క్షణమే నిర్ణయం తీసుకుని ఇంటికొచ్చారు. ఇంట్లో ఎప్పటిలాగానే తండ్రి కొడుకులు టీవీ చూస్తున్నారు. అత్తాకోడళ్ళు బీరువా దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న డబ్బుల కట్టల్ని తీసుకుని తండ్రి కొడుకుల దగ్గరికి వచ్చారు.
ఏవండి, ఇక పదండి, మీరు చెప్పినట్టుగా ఇక నుంచి మనమే ఒక చెరువు తీసుకొని అందులో ఆర్గానిక్ పద్ధతిలో పీతలను పెంచుకుంటూ వాటితో పీతల పులుసు వ్యాపారం చేస్తాం. ఇప్పుడు లంచ్ టైంలోనే చేస్తున్నాం, అప్పుడు నైట్ డిన్నర్ టైం వరకు చేస్తాం. పదండి, మనకు చెరువు కావాలి.
సరే శారద, మంచన్నది ఎవరు చెప్పినా వినాలి, అర్థం చేసుకోవాలి. మీ అత్తాకోడళ్ళు మేం చెప్పిన మంచిని విన్నారు, అర్థం చేసుకున్నారు. 2 రోజుల్లో మొత్తం మాట్లాడి పెడతాను, ఇప్పుడైతే ఇంట్లో పనులు చేసుకోండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు ఆ డబ్బుల్ని తండ్రి కొడుకులకి ఇచ్చేసి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. ఓ 3 రోజుల తర్వాత ఒక చెరువులో అత్తాకోడళ్ళు పీతల్ని పెంచుతూ ఉంటారు. అలా అత్తాకోడళ్ళిద్దరూ చెరువులో ఆర్గానిక్ పద్ధతిలో పీతల్ని పెంచుతూ లంచ్ టైంలోనే కాకుండా డిన్నర్ టైంలో కూడా అందుబాటులో ఉండేలాగా పీతల పులుసు వ్యాపారం చేస్తూ ఉంటారు. అందరి ప్రేమాభిమానాలు పొందుతూ ఉంటారు. anamika రమేష్లు బేకరీలో కూర్చుని కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. anamika, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని ఈ బేకరీకి తీసుకొచ్చావు. గంట గడిచింది. 2 ఎగ్ పఫ్ఫులు తిన్నావు. పెద్ద గ్లాస్ నిండా మ్యాంగో జ్యూస్ నేను తాగాను. ఇప్పుడు మళ్ళీ ఈ కూల్ డ్రింక్ తాగుతున్నాను. ఇప్పటికైనా ముఖ్యమైన విషయం ఏంటో చెప్తావా? లేదంటే ఇంకో గంట ఇలాగే గడిచిపోయేలా చేస్తావా? anamika అయోమయంగా చూస్తూ మౌనంగా కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. anamika, నిన్నే మాట్లాడనామిక, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. anamika అలా కూల్ డ్రింక్ తాగుతూనే ఉంటుంది. సరే, నేను వెళ్తున్నాను, బిల్లు కట్టేసి వెళ్ళు.
రామ్, ఇక్కడ చెప్పలేను, ప్లీజ్ మా ఇంటికి వెళ్దాం.
ఇక్కడ జ్యూసు కూల్ డ్రింకు తాగించావు, ఎగ్ పఫ్ఫులు తినిపించావు. ఇప్పుడు మీ ఇంటికి తీసుకెళ్ళి కడుపు నిండా గడ్డి పెట్టి చెరువు నీళ్ళు తాగిస్తావా ఏంటి?
ఊరుకో రామ్, నీకెప్పుడు హాస్యమే. పద మా ఇంటికి వెళ్దాం. అక్కడ నీకు ఖచ్చితంగా నేను చెప్పాలనుకున్న ఆ ముఖ్య విషయం ఏంటో చెప్పేస్తాను.
నాకు నమ్మకం దొరకట్లేదు దర్శాని.
రామ్, చేసిన కామెడీ చాలు, పద మా ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికి రావటం ఇప్పుడు తప్పదా anamika?
తప్పదు రామ్.
anamika డబ్బుల్ని టేబుల్ మీద పెట్టి రమేష్ని తీసుకుని వెళ్ళిపోతుంది. పేద దంపతులైన రాజయ్య సుజాతలు ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో కూరగాయల పంటలు సాగు చేసుకుంటూ మార్కెట్లో వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఒక్కొక్క పైసాని కూతురు anamika పెళ్లి కోసం దాచిపెడుతూ ఉంటారు. ఏమో ఈ సుజాత,
ఏంటో చెప్పయ్యా, నాకు బాగానే వినిపిస్తుంది.
మన అమ్మాయి పెళ్లికి మనం దాచిపెడుతున్న డబ్బు ఇప్పటి వరకు 1,00,000 రూపాయలు దాటిందంటావా?
నాకు మాత్రం ఏం తెలుసయ్యా, అంతగా చూడాలనిపిస్తే వెళ్ళి కుండలోని డబ్బులు లెక్కపెట్టి చూసుకో.
వద్దులే సుజాత, చూడాల్సిన సమయం వచ్చినప్పుడు చూద్దాంలే. టమాటాలు బుట్ట నిండా పెట్టావా?
పెట్టాను మామ, బుట్ట తీసుకుని వెళ్ళేటప్పుడు ఇంత అన్నం తినిపో.
ఇంటి ముందు కారాగింది. సుజాత రాజయ్యలు ఆ కారును చూశారు. ఎవరో పెద్ద మొత్తంలో కూరగాయలను తీసుకువెళ్ళటానికి వచ్చుంటారని సంతోషంగా ఇద్దరూ కారు దగ్గరికి వచ్చారు. రమేషు anamika ఆ కారు నుంచి దిగారు. సుజాత రాజయ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
రామ్, వీళ్లే మా అమ్మా నాన్నలు.
రమేష్ వాళ్ళని చూస్తూ నమస్కారం పెట్టాడు. రాజయ్య సుజాతలు మాత్రం అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
నాన్న, నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూర్చి తీసుకొచ్చి బయటవే. అమ్మా, నువ్వు తాగడానికి మజ్జిగ తీసుకురా, వెళ్ళండి.
అని కూతురు anamika చెప్పటంతో ఇద్దరూ ఆశ్చర్యం నుంచి తేరుకుంటారు.
వెళ్ళానా, వెళ్ళి కుర్చీవేయి. అమ్మా, నువ్వు వెళ్ళి మజ్జిగ తీసుకురమ్మా తాగడానికి.
రాజయ్య సుజాత ఇంట్లోకి వెళ్తారు. రమేష్ anamika ఇంటి ముందుకొచ్చారు. రాజయ్య కుర్చీ తీసుకొచ్చి వేశాడు. రమేష్ అందులో కూర్చున్నాడు.
సుజాత మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చింది. రమేష్ తాగాడు.
నానా, అమ్మా, తన పేరు రమేష్. నేను తనని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను.
ఆ మాట విని రమేష్తో పాటు రాజయ్య, సుజాతలు చాలా సంతోషపడ్డారు. anamika, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఇష్టమే. నేను వెళ్ళి మా అమ్మ వాళ్ళతో చెప్తాను. మా అమ్మ వాళ్ళు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడడానికి వస్తారు.
సరే రామ్.
ఆనందంగా రమేష్ కారులో బయలుదేరి ఇంటికొచ్చా.
ఏమైంది బాబు, ఈరోజు తొందరగా ఇంటికొచ్చావు?
అమ్మా, పదే పదే పెళ్లి చేసుకోమని నన్ను ఇబ్బంది పెడుతున్నావు కదా. ఈ పక్కూర్లోనే anamika అనే ఒక పేదమ్మాయి ఉంది. తను నాకు బాగా నచ్చింది. మీరు వెళ్ళి మాట్లాడరండి అని రమేష్ anamika వాళ్ల వివరాలు చెప్తాడు. శారదా ప్రసాదులు సంతోషపడుతూ అదే కారులో anamika ఇంటికొచ్చారు. anamika తల్లిదండ్రులు రమేష్ తల్లిదండ్రుల్ని చూసి దండం పెడతారు. కుర్చీలు వేస్తారు. శారదా ప్రసాదులు అందులో కూర్చుంటారు. అనామికని చూశారు. anamika అందంగా ఉంది. వాళ్ళిద్దరికీ నచ్చింది.
ఇట చూడండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది.
ఆ మాట విని రాజయ్య, సుజాత, anamika చాలా సంతోషపడతారు.
anamika, నువ్వు మా వాడిని పెళ్లి చేసుకోవాలంటే ఒక షరతుంది, అది నువ్వు ఖచ్చితంగా పాటించాలి.
ప్రసాద్ అయిష్టంగా ముఖం పెట్టుకుంటాడు.
ఏంటమ్మగారు? మా ఇంటికి కాబోయే కోడలు 24 గంటలు ఇంట్లో పనిచేస్తూనే ఉండాలి, రెస్ట్ ఉండదు. మా ఇంట్లో నేను, మా ఆయన, నా కూతురు, అల్లుడు ఉంటాం. ఎవరే పని చెప్పినా చెయ్యాలి, ఎప్పుడు చెప్పినా చెయ్యాలి.
ప్రసాద్ ఆశ్చర్యపోతాడు. రాజయ్య, సుజాతలు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. anamika ఆలోచనలో పడింది.
చెప్పు anamika, రమేష్ని పెళ్లి చేసుకుంటావా లేదా? చేసుకుంటానత్తయ్య. కండిషన్ గుర్తుంది కదా anamika, కోడలుగా నా ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి 24 గంటలు నువ్వు ఇంట్లో పనిచేస్తూనే ఉండాలి. అలాగే అత్తయ్య. పెళ్లి ముహూర్తం పెట్టి కబురు చేస్తాను. మన మధ్య ఉన్న కండిషన్ గురించి మా బాబుకు చెప్పబాక. అలాగే అత్తయ్య, నేను చెప్పను, మీరు చెప్పకండి.
అని చెప్పగానే శారదా ప్రసాద్లు ఆ ఇంటి నుంచి కారులో బయలుదేరారు. శారద, అనామికకి 24 గంటలు పనిచేయాలనే కండిషన్ని ఎందుకు పెట్టినట్టు? ఆ అమ్మాయి అలా పనిచేయడం నాకు ఇష్టం లేదు.
పేదాడు మన ఇంటి ముందు అడుగు పెడితేనే ఇష్టపడను నేను. ఒక పేద అమ్మాయిని కోడలికి ఎట్టా ఒప్పుకుంటాననుకున్నారు చెప్పండి? అందుకే అట చెప్పా.
వారం రోజుల తర్వాత మంచి ముహూర్తం చూసి రమేష్ అనామికలకి పెళ్లి చేస్తారు. anamika కోడలిగా పెళ్లి బట్టలతో శారద ఇంట్లో అడుగుపెట్టింది. శారదా, ప్రసాదు, కూతురు, అల్లుడు అందరూ ఆ ఇంట్లో ఉన్నారు.
బాబు రమేషు, నువ్వు నీ గదిలోకి వెళ్ళు, నేను కోడలికి మా నాన్నని పరిచయం చేసి పంపిస్తాను.
అలాగే మమ్మీ అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
anamika, ఇంట్లో పనిచేయడం మొదలెట్టు. బట్టలు మార్చుకుని మొదలు పెట్టమంటారా, ఈ బట్టల మీద పని చేయమంటారా? అవును కోళ్ళ, ఈ బట్టల మీద పనిచేయి.
అలాగే అత్తయ్య.
పెళ్లి బట్టలతోనే anamika ఇంటి పని చేయటం, వంట చేయటం మొదలు పెడుతుంది. రమేష్ గదిలో anamika కోసం చూస్తూ ఉంటాడు. ఎంత సమయం గడిచినా anamika గదిలోకి రావట్లేదేంటా అని రమేష్ హాల్లోకొచ్చాడు. anamika కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. ఏంటనామిక, నీకోసం రూంలో ఎదురు చూస్తుంటే నువ్విక్కడ పనులు చేస్తున్నావా?
ఇంటిని చక్క పెట్టుకోవడం కోడలికి నా బాధ్యత కదరా. నువ్వెళ్ళు, నేను వస్తాను. ఒక గంట అయితే పనంతా అయిపోతుంది.
రమేష్ వెళ్ళిపోతాడు. anamika పనులు చేస్తూనే ఉంటుంది. శారద కూతురు ఊర్మిళ అప్పుడే అక్కడికొచ్చి ఇలా అంటుంది.
వదిన, నాకు ఆయిల్ లేకుండా చపాతీలు చేయి, అలాగే ఆలు కర్రీ కూడా చేయి. చేసిన తర్వాత నా గదిలోకి తీసుకురా. అలాగే ఊర్మిళ.
ఊర్మిళ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika చపాతీలు చేస్తూ ఉండగా అక్కడికి శారద వచ్చింది.
మీకేం కావాలత్తయ్య? నాకు ముద్దపప్పు ఆవకాయ కావాలి కోళ్ళ. రెడీ అయ్యాక నా గదిలోకి తీసుకురా. అలాగే అత్తయ్య. మావయ్య కూడా ఏం కావాలో చెప్పండి. మీతో పాటు మావయ్యకి కావలసిన వంటను కూడా తయారు చేసి తీసుకొస్తాను. మీ మావ ఏం తింటాడో నాకేం తెలుసుకోవాలా? ఆయనకు ఆకలి వేసినప్పుడు ఆయన చెబుతాడులే, విడివిడిగా చేసి పెడదు గాని. అలాగే అత్తయ్య.
శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ గదిలో anamika కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా సమయమంతా గడిచిపోతుంది. anamika మాత్రం వంట చేస్తూనే ఉంటుంది. అరగంట తర్వాత ఊర్మిళ అడిగిన చపాతీ ఆలూ కర్రీ చేసి తీసుకెళ్తుంది. ఊర్మిళ సంతోషపడుతూ,
వదినా, మా ఆయనకి చికెన్ కావాలంట, తీసుకొచ్చి స్పైసీగా చెయ్యి. అలా ఉంటేనే ఆయన తింటారు, లేదంటే కోపం తెచ్చుకుంటారు, నన్ను కొడతాడు. నేను గట్టిగా పెద్దగా ఏడుస్తాను. అమ్మ వస్తుంది, కారణం నువ్వని నిన్ను కొడుతుంది, తిడుతుంది. అక్కడి వరకు తీసుకురానులే ఊర్మిళ. అన్నయ్యకి ఇష్టమైనట్టే చికెన్ తీసుకొచ్చి స్పైసీగా చేసి తినడానికి తీసుకొస్తాను. సరే వదినా.
anamika అక్కడి నుంచి కిచెన్లోకి వచ్చింది. శారద అక్కడుంటుంది.
ఏమైంది అత్తయ్య? కోళ్ళ, నా ముద్దపప్పు ఆవకాయ ఇంకా రెడీ అవ్వలేదా? అవుతుంది అత్తయ్య.
అలా anamika ఆ ఇంట్లో పని చేస్తూనే ఉంటుంది. రాత్రయింది. anamika గిన్నెలు వాష్ చేస్తూ ఉండగా ఊర్మిళ తన భర్తతో అక్కడికొచ్చి నైట్ తినటానికి ఏమేం కావాలో చెప్పింది. anamika సరే అంటుంది. శారద వచ్చింది. తన డిన్నర్కి కావాల్సినవి చెప్పింది. anamika సరే అంటుంది. అలా అనామికని 24 గంటల పాటు పని చేయిస్తూనే ఉంటారు. అప్పుడు ప్రసాద్ తనలో తాను, ఈ తల్లి కూతుర్లకి మా కోడలు బుద్ధి చెప్పేలాగా ధైర్యం తెలివిని నువ్వే ఇవ్వాలి తల్లి అంటూ అమ్మవారిని వేడుకుంటాడు. అలా anamika అత్తగారింట్లో 24 గంటల పాటు పని చేస్తూనే ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.